రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. రైతులందరికీ కూడా కొన్ని మామిడికాయ రకాలు, మామిడికాయ రకాల ఎక్స్పోర్ట్ల గురించి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రధానంగా మీరు చూసుకున్నట్లయితే ఒక మామిడి చెట్టు అంటే ఇది మనకి చూసుకోవచ్చు ఎట్లా ఉన్నాయి అనేది, కాయలు గుత్తులు గుత్తులుగా ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. సో ఈ కాయలు వచ్చేసి మనకి పెద్ద రసాలు, చిన్న రసాలు, అలాగే బైనపల్లి మామిడికాయ అంటారు. బైనపల్లి మామిడికాయ వచ్చేసి ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ నుంచి నూజివీడు, అలాగే ఈ యొక్క మైలవరం నుంచి ఎక్స్పోర్ట్ ఎక్కువగా ఎక్కువగా తిరువూరు ప్రాంతం నుంచి వెళ్ళడం జరుగుతుంది. అలాగే పచ్చడికాయలు చూసుకున్నట్లయితే చిన్న రసాలు, పెద్ద రసాలతో పాటుగా బగినపల్లి, అలాగే ఈ మన ఇవి చూసుకున్నట్లయితే ఈ యొక్క రక రకాలు చూసుకోవచ్చు. సో తోతాపురి కావచ్చు, షిమ్లా యాపిల్, ఇలాంటి షిమ్లా టైప్లో కూడా యాపిల్ రకాలు అయితే ఉండడం జరిగింది. వాటికి సంబంధించి మీకు చూపించడం జరుగుతుంది చూడండి. సో ఈ మామిడికాయ రకం వచ్చేసి ప్రధానంగా ఇది చిన్న రసాల మామిడికాయ అంటారు. సో మీరు చూడవచ్చు ఎట్లా ఉందనేది. సో మామిడికాయ రకాలు టన్ను, సో టన్నుకు వచ్చేసి మనకి వెయ్యి కేజీలు అయితే ఉండడం జరుగుతుంది. దాదాపుగా సిక్స్టీ నుంచి సెవెంటీ ఈ యొక్క బాక్సెస్ టన్ అవ్వడం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ వచ్చేసి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ ఎక్స్పోర్ట్ వెళ్ళినటువంటి ఈ యొక్క మామిడికాయలన్నీ కూడా జ్యూసులు తయారీకి కానీ, అలాగే ఇతర మెడిసిన్ తయారీలకు అన్నిటి కూడా ఈ యొక్క మామిడికాయలు యూజ్ చేయడం జరుగుతుంది. సో రైతులందరికీ అలాగే ఈ యొక్క మామిడికాయ సాగు చేసుకుంటే మంచిదంటే సో చాలా వరకు మంచిదే అండి. సో ఎందుకంటే ఇందులో ప్రాఫిట్స్ వస్తాయి. సో అతివృష్టి అనావృష్టి కారణాలు ఏదైతే గాలి దుమ్ములు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో మంచిగా గాలి వాలిందంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మంచిగా డిమాండ్ ఉంది. అంతకుముందు వచ్చేసి ఈ యొక్క కాయలు అంటే వానలు పడ్డప్పుడు మీరు చూసుకోవచ్చు, మధ్యలో మనకి ఈ ఇలాంటి ఉన్నట్లు అంటే ఈ మధ్యలో ఏదైనా ఉండడం జరుగుతుంది కాబట్టి వాటి వల్ల మనకి ఇబ్బంది అవుతుంది. సో ఫర్దర్గా వచ్చేసి బాగానే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బంగినపల్లి మామిడి పండు. సో ఇది బంగినపల్లి యొక్క సంబంధించిన సెగ్మెంట్ అని చెప్పుకోవచ్చు. సో ఇతర రకాలు కూడా చాలా వరకు ఉన్నాయి. ప్రజెంట్గా వచ్చేసి సో మామిడికాయ సెగ్మెంట్లు ఈ విధంగా రైతులకి అర్థం చేయాలని నేను ఒక తోటను వీక్షించి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం. సో ఇది కూడా మామిడికాయల సాగు కూడా మంచిదే అండి. సో వ్యవ అంటే పొద్దున మనం మిర్చి ఇయే చెప్తున్నాం అని అడుగుతున్న రైతులు. సో వీటి పంటలో కూడా మంచిగా ఉంటుందండి. సో మనం వచ్చేసి ఈ తోటలు అనేవి మనం ఆకు మీద తీసుకోవాలండి. ఆకు మీద తీసుకున్నప్పుడే రైతుకి మంచిగా ఉంటుంది. ఎందుకంటే మంచిగా కల్టివేషన్ చేసుకొని ప్రతి ఒక్కటి కూడా బాగుంటుంది. అలాగే ఈ యొక్క కాయ మీద కొన్నప్పుడు కొంచెం కాయను చూసుకుని పొలాలు కొనుక్కోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో రైతులు ఆలోచించి ప్రతి ఒక్కటి తీసుకోండి. ప్రతి ఒక్కటి మిర్చి కానీ ఒక రెండు మూడు ఎకరాలు తీసుకున్నా కానీ దాంట్లో లాభాలు వచ్చే అవకాశం అయితే నిమ్మ తోటలో కానీ, ఈ యొక్క మామిడి తోటలో కానీ, జామ తోటలో కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది పరిస్థితి. ఎక్స్పోర్ట్లో బాగున్నాయి. టన్ను అరవై వేలు నుంచి డెబ్బై వేలు వరకు కొనసాగడం జరుగుతుంది. ఇది యొక్క ఇన్ఫర్మేషన్. రైతులు నచ్చినట్టు లైక్ చేసి తోటి రైతు సోదరులకి మన ఛానల్ షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరి ఒకటి కూడా మీకు ఇచ్చడం జరుగుతుంది. ఈ విధంగా తోటల్లో <clears throat> మంచిగా వాటర్ పెట్టుకోవడం, యూరియా చల్లుకోవడం, వేప నూనె వేసుకోవడం ఇలాంటివి వేసుకున్నట్లయితే ఆకు మీద కొనుక్కుంటే తోట మంచిగా వచ్చే అవకాశం, ఎకరం ముప్పై నుంచి నలభై వేలు కౌలుకు దొరికే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది.
చెట్లు ప్రకారంగా ఉండడం జరుగుతుంది చేలు.